కట్టబడి ఉంది. అప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే, మీరు వెళ్ళి దాన్ని విప్పి తోలుకొని రండి. హల్లెలూయా. దాన్ని విప్పి తోలుకొని రండి. ఎవరైనాను మీరు ఎందుకు దీన్ని ఇప్పుచున్నారని మిమ్మల్ని అడిగిన ఎడల ఇది ప్రభువుకి కావలసి ఉన్నదని చెప్పమన్నాడు. హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని ఎందుకు ఇక్కడ తీసుకొచ్చాడంటే, ఎందుకు మిమ్మల్ని విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడంటే, మీరు ప్రభువుకి కావలసి ఉన్నవారు. హల్లెలూయా. తన శిష్యులతో ఇదే మాట చెప్పి దేవుడు పంపిస్తున్నాడు. మీరు నాకు కావలసిన వారు, మీరు నాకు నా చిత్తములో నిలబడాల్సిన వారు, నా సంకల్పాన్ని నెరవేర్చవలసిన వారు, మీరు నా కొరకు బ్రతకాల్సిన వారు. మిమ్మల్ని విడిపించడానికి నేను వచ్చాను కాబట్టి మీరు నాకు కావాలి. కాబట్టి మీరు ఎవరైతే శిష్యులు ఆ గాడిద పిల్లను విప్పి తోలుకొని వస్తున్నారో ఆ శిష్యులు ఏమిటి లోబడి ఈ గాడిద పిల్ల ఎలాగైతే తండ్రి యొద్దకు వచ్చిందో, తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చిందో, ఎలాగైతే ఆ శిష్యుల్ని ఫాలో అయ్యి ఎటు పరిగెత్తకుండా తప్పించుకోకుండా తల వంచుకొని లోబడి కట్టబడి ఉన్నదాన్ని విప్పినప్పుడు ఎలాగైతే తన యజమానుల్ని దేవుడు అనుగ్రహించిన వారిని ఫాలో అయ్యి ఎలాగైతే వచ్చి దేవుడు కూర్చోడానికి అప్పజెప్పబడిందో, మీరు కూడా అలాగా దేవుని యొద్దకు రావాలని దేవుడు ఆశిస్తుండు. హల్లెలూయా. మరి గాడిద పిల్ల విప్పినప్పుడు ఎటన్నా పారిపోయిందా? పారిపోలా. ఎందుకంటే ఇది ప్రభువుకి కావలసిన ఉన్నది. దాని ద్వారా దానికి దేవుడు ఘనతనివ్వడానికి దాని యజమాని నుంచి విప్పించమన్నాడు. హల్లెలూయా. ఇదేనా నిన్ను నన్ను మన అందరినీ కూడా మనం ప్రభువు వారమై ఉన్నాం. మన యజమాని ప్రభువు అయి ఉన్నాడు. కానీ ప్రభువుకు లోబడకుండా ఒక బంధకం స్థితిలో, ఒక ఆత్మ స్థితిలో, ఒక లోకపు స్థితిలో, ఒక వ్యసనం, త్రాగుడు కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, సెల్ ఫోన్ కావచ్చు అనేటటువంటి బంధకాల్లో మీరు ఆ ఆత్మల చేత, ఆ అధికారము చేత అవి మీకు యజమానులుగా మార్చబడడం చేత మీరు వాటికి బానిసలై ఉన్నారు. కానీ మీరు అలాగ ఉండడానికి వీల్లేదు. మీ మీద క్రొత్త వస్త్రం నేను మీకు ఇవ్వటానికి మిమ్మల్ని విప్పుకొని తోలుకొని రమ్మని శిష్యుల్ని పంపినప్పుడు ఆ గాడిదలు యజమానుల్ని ఫాలో అయ్యాయి. హల్లెలూయా. తీసుకొని వచ్చినప్పుడు అవి లోబడి రావడం ద్వారా దాని మీద వస్త్రాన్ని పరిచి దేవుడు కూర్చుండడం ద్వారా దానికి ఘనత వచ్చింది. హల్లెలూయా. ఇదే మనల్ని కూడా దేవుడు నువ్వు ఆ స్థితిలో బంధించబడటానికి వీల్లేదు, ఆ సమస్యలోనే ఏళ్ల తరబడి ఉండటానికి వీల్లేదు, ఆ శరీర బలహీనతలోనే సంవత్సరాలు సంవత్సరాలు నువ్వు అలాగే ఉండడానికి వీల్లేదు. నీకు విడుదల ఆసన్నమైంది కాబట్టి నిన్ను విడిపించుటకు నేను సిద్ధముగా ఉన్నాను, నేను నీతో ఉన్నాను, నీతో నడుస్తున్నాను. కాబట్టి ఈ లోకంలో, ఈ యొక్క లోక పోరాటంలో నువ్వు నిలబడటానికి ప్రయత్నం చేయాలి. హల్లెలూయా. ఏదైతే దేవునికి అసహ్యకరమైందో దాన్ని అసహించుకోవడానికి నువ్వు ప్రయత్నం చేయాలి. ఏదైతే దేవుడికి ఇష్టం లేనిదో, ఇప్పుడు దేవుడికి అందరూ కూడా ఒకటే. కానీ ఆయన ఎందుకు కయీను ద్వేషించి హేబెలును ప్రేమించిండు అంటే, ఏశావును ఎందుకు ద్వేషించిండు? ఆయనకు అందరూ ఒకటే. ఎందుకంటే వారి క్రియలు వారు దేవుడు చూస్తున్నాడనే భయం లేకుండా, విప్పేవాడికి తోలుకొచ్చేవాడికి లోబడకుండా, వాళ్ళకి ఇష్టం వచ్చిన వైపు పరుగులెత్తుకుంటా, ఇష్టం వచ్చిన వాటిలో ఏకీభవించుకుంటా, నేను కూడా అబ్రహాము కుమార్తెనే, కుమారుని అని లోకంలో చాటింపేసుకుంటా, పాపానికి దగ్గరగా వెళ్ళి అపవిత్ర సంబంధమైన స్థలాల్లో కూర్చొని వ్యర్థమైన ముచ్చట్లు పెట్టి వేరే వాళ్ళ గురించి చెప్పుకుంటూ ఇలాంటి క్రియల్లో పాలుభాగస్తులైతే మరి వాళ్ళు ఇరుకు మార్గమున ప్రవేశిస్తారా? ఇది పోరాటమేనా? ఏకీభవించడం పోరాటం అనేది కాదు. ఎక్కడ పోరాటం అంటే, నేను మీ అందరికీ చెప్పానో లేదో కానీ సాక్ష్యము, నేను మా అత్తతో నాకు గొడవ అయినప్పుడు, పెళ్ళైన కొత్తలోనే నా మోహన్ రావుకి వాళ్ళిద్దరికి గొడవ అయింది. గొడవ అయినప్పుడు నేను మా పిల్లల్ని తిట్టిందని, శాపనార్థాలు పెట్టిందని చెప్పేసి నేను ఆమె మీద కోపం పెట్టుకొని ఒక నెల దాకా ఇద్దరికి టీ కానీ మంచినీళ్ళు కానీ అన్నం కానీ పెట్టలేదు. నాది నేనే వండుకొని తిన్నా. ఎందుకంటే ఆమె తిట్టింది అనే కోపంతో నాకు భయం వేసి నాకు కోపం వచ్చేసి వాళ్ళకి పెట్టకుండా నెల రోజుల పాటు ఉన్నా. వాళ్ళని చూసినప్పుడు నాకు బాధ కలిగినా కానీ నా మనసును కఠినపరచుకుంటా వాళ్ళకి మంచినీళ్ళు కూడా ఇవ్వకుండా నేను ఉన్నప్పుడు దేవుడు ఒక నెల రోజులు చూసి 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 ఒక వాక్యాన్ని నా ముందు తెచ్చిపెట్టిండు. నేను నిన్ను ఎలాగైతే ప్రేమిస్తున్నానో నువ్వు కూడా అలాగే ప్రేమించని చెప్పేసి ఒక వాక్యం గాలిలో ఒక పేపర్లో కొట్టుకొని వచ్చి నా కళ్ళ ముందు పడింది. ఏంటి ఇది బైబిల్ వాక్యం లాగా ఉందని చూస్తే అది దేవుని మాట. హల్లెలూయా. ఆ మాట దేవుడు నాతో మాట్లాడిన తోడనే నేను వెంటనే వాళ్ళ ఇద్దరికి వెళ్ళి నాది తప్పు అయింది క్షమించండి అని చెప్పేసి మాట్లాడి మరలా వాళ్ళని మా అమ్మ నాన్న కన్నా కూడా ఎక్కువగానే చూశాను నేను. వీళ్ళకి అమ్మా నాన్నల్ని చూసిన దానికన్నా వాళ్ళకి ఇచ్చిన దానికన్నా అత్త మామల్ని చాలా ఎక్కువగా చూసా, చాలా ప్రేమించా. ఎలాగంటే చిన్నపిల్లల్లాగా చూసుకున్నా. మా మామకి స్నానం చేపించా, ట్యాబ్లెట్లు వేసా, ఆయనకి దేవుని గురించి చెప్పా. నేను భోజనం పెట్టే చూసి మా పిల్లలు కూడా మంచులో ఉన్న ఆయనకు భోజనం పెట్టడం చూశారు. హల్లెలూయా. తల్లిదండ్రులు ఏది చేస్తే పిల్లలు అది చూస్తారు చేస్తారనేది నాకు అప్పుడు అర్థమైంది. నేను ఆయనకి కూర్చోబెట్టి అన్నం తినిపిస్తుంటే వీళ్ళు కూడా వెళ్ళి ఆ ప్లేట్లో అన్నం కలుపుకొని వెళ్ళి స్పూన్తో తినిపించారు. ఇలాగా దేవుడి మాటకి నేను లోబడి వాళ్ళ మంచి చేసుకున్నప్పుడు మా మామ కూడా దేవుణ్ణి అంగీకరించి బాప్తిసం తీసుకొని బలారాధనలో పాలిభాగస్తులవుతూ దేవునికి నమ్మకంగా ఉండి దేవుని యొద్దకు చేర్చబడ్డాడు. హల్లెలూయా. ఇలాగ దేవుని వాక్యానికి ఎప్పుడైతే మనం లోబడతామో, ఎప్పుడైతే మన అహాన్ని చంపుకుంటామో, ఎప్పుడైతే మన కోపాన్ని చంపుకుంటామో, ఎప్పుడైతే యేసుక్రీస్తు కలిగిన మనసు మనం కూడా కలిగి ఉంటామో, అప్పుడు మాత్రమే మనం ఇరుకు మార్గమున ప్రవేశిస్తాము. హల్లెలూయా. దాన్నే పోరాటం అని కూడా అంటారు. మన ఎదుటికి ఒక వ్యక్తి ఒక్కడిగా ఉన్నప్పుడు, ఒక్కతిగా ఉన్నప్పుడు క్రీస్తుని గురించి ఆలోచించే వారైతే వాళ్ళు ఖచ్చితంగా దేవుని రాజ్యానికి చేర్చబడతారు. అబ్రహాము కుమారులు కుమార్తెలుగా మలచబడతారు. అంతేకాకుండా అపవాదితో ఏకీభవించి అపవాది బానిసత్వంలో దాని కాడి మోసేవాళ్ళుగా, దాని కాడిని ఇష్టంగా మోసేవాళ్ళుగా ఉంటే మీరు ఎంత మాత్రము కూడా దేవుని రాజ్యానికి రాలేరు. మీరు రావాలి అని చూస్తారు కానీ ప్రయత్నం చేయకపోవటం వల్ల, దానితో అపవాది సంబంధమైన క్రియల్లో పాలిభాగస్తులు అవడం వల్ల మీరు ప్రవేశించలేరు. ఇలాగ దేవుడు కట్టబడిన వారిని విడిపించడానికి వచ్చాడు. ఈ గాడిద పిల్ల దేవుడికి లోబడి, శిష్యులకు లోబడి దేవుడిని ఘనపరచడానికి వచ్చింది. అలాగే 18 సంవత్సరాల నుంచి నడుము వంగిపోయిన స్త్రీ కూడా తన ప్రయత్నంలో పోరాడుతూ దేవుని యొద్దకి వచ్చి అబ్రహాము కుమార్తెగా మార్చబడింది. ఈ జక్కయ్య కూడా తనకున్న స్థితిని బట్టి తను విడిపించబడి దేవుని చూసి తన కుటుంబం మొత్తానికి రక్షణ తెచ్చుకొని దేవునికి కుమారుడిగా మార్చబడ్డాడు. అతను ఒక్కడే కాకుండా అతని ఇంట్లో ఉన్న వారందరూ కూడా రక్షించబడ్డారు. హల్లెలూయా, హల్లెలూయా. మరలా దేవుడు ఏమని చెప్తున్నాడంటే, మీరు ఎలాగ చేసి ఇలాగ అపవాది క్రియల్లో పాలుభాగస్తులవుతూ నా యొద్దకు వస్తున్నారు కదా మీరు. నేను ఎన్నిసార్లు మీతో మాట్లాడినా, ఎన్నిసార్లు చెడు స్నేహాలు వదిలిపెట్టమన్నా, చెడు వ్యసనాలు వదిలిపెట్టమన్నా, ఏదైతే మీరు బానిసత్వంలో దాచబడి ఉన్నారో ఆ సెల్ ఫోన్ కావచ్చు, మత్తు మందులు కావచ్చు, ఇతరులను హీనపరిచే, ఇతరులను కించపరిచేవి, హేళన చేసే మాటలు ఏవైతే మీరు ఆ కాడిని మోస్తూ ఉన్నారో వాటిని వదిలిపెట్టకుండా వాటిలో పాలు భాగస్తులు అవ్వకుండా వచ్చి దేవుని సన్నిధిలో కూర్చున్నప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే, ఇక్కడ చూడండి 27వ వచనం, లూకా సువార్త 13వ అధ్యాయం 27వ వచనం. అప్పుడు ఆయన, మీరు ఎక్కడి వారో మిమ్మల్ని ఎరుగనని మీతో చెప్పుచున్నాను, అక్రమము చేయు మీరందరూ నా యొద్ద నుండి తొలగిపోండని చెప్పెను.